ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా సుకుర్ మహదాస అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ ఏ రోజుల్లో కూడా దగ్గర హ్యాలూ హ్యాలూ పెట్టాను అంత ఏంటండి వాడని ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షలు పస్ట్ చదివించారు అమ్మ నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఒక పాతికి వేలిస్తే వాటి జీవితం సెటిల్ అయిపోతుంది అట్లా అంతగా ఆలోచిస్తారేంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరికి నువ్ చెప్పిందంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయటి వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషులు ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు కనాల్సిన ఇప్పటికీ మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలిసా మీరు ఫేస్ అంతా చిరాగా పెట్టకండి రే అగోసివ్రా తొందరగా ఏవ్వరా ఆయన కోపమొస్తుంది భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీకి వెళ్ళ మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి అని ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఐఎమ్ క్లోజ్ ఫ్రెండ్స్ సరే వీళ్ళు క్లోజ్ మాట్లాడతా మీరంతా అవును అలాంటి ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురుబోరీ మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాసింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి అది హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం భగవాన్ నేరీ భోజనం మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కాపాడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవాయా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయాలి అవును సార్ గ్రేట్ సార్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యి కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం మీరంతా డిగ్రీలు పాస్ ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు